ఒక ఫోన్ అక్కడ పెట్టు, దానిలో తీయు. మేము ఎంతసేపు అయినా బొమ్మల్లాగా ఉంటాము. నువ్వు రెండిట్లో చక్కగా తీసుకో.
ఇంకో ఇంకో ఫోన్లో కూడా తీయాలమ్మా. ఎవరు కూడా కదలొద్దు దయచేసి, ఒక ఐదు నిమిషాలు అలాగే ఉండాలి.
మంచి స్మైల్తో.
ఫోటో హైలైట్ అయిపోవాలి. వెంటనే కొట్టద్దు, ఒక్కటే బాగా క్లారిటీగా కొట్టు ఒక్కసారి.
మాటలకే.
ఆగే ఆగే ఆగే, ఫోటో ఏ ఫస్ట్ ఫోటో తీసావా? ఎవరు కదలకండి, నవ్వండి. ఏ సంజక్క, సంజక్క, ఎవరు కదలొద్దు. కార్తీక మాసం వనభోజనాలు లాస్ట్ డే మేము picnic చేసుకున్నాం ఇక్కడ.
Two thousand twenty four Saibaba temple ఉసిరి చెట్టు దగ్గర.
ఆ, November thirty.
Two thousand twenty four వనభోజనాలకి,
ఈ రోజు చాలా క్లైమేట్ అసలు బాగా.
వనభోజనాలకి, టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వనభోజనాలకి.
జై జై. ముందు సాయి బాబాకి, సాయి బాబాకి, సాయి బాబాకి. ఎందుకంటే క్లైమేట్ బాగా సహకరించింది ఈ రోజు.
ఇంకో స్పెషాలిటీ, ఈరోజు స్పెషల్.
ఆ ఈ రోజు కోటి ఈ రోజు కోటి ఒత్తులు వెలిగించాము, హైలైట్ హైలైట్ చేసాం అనమాట ఫంక్షన్ అంతా సూపర్ గా అయిందంతా.
కోటి వత్తులు అందరి కోసం తీసుకొచ్చారు, సంతృప్తిగా వెలిగించుకున్నాం.
ఆ, ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ లైన్ ఇలా తీసుకొని సెకండ్ లైన్ అలా తీసుకొని దగ్గరికి ఇలా అందరినీ.
క్లోజ్ అప్ రా. ఆ, ఇప్పుడు అందరూ చక్కగా నవ్వండి.
ఇది వెనకాల నుంచి వచ్చింది.
ఏయ్, జ్యోతి, జ్యోతి, ఇప్పుడు అందరూ చక్కగా నవ్వండి.
ఇటు చూడాలి.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా మేము picnic చేసుకున్నాం చూసారా. ఆ రోజు ఉదయం సెషన్ అంతా పెట్టాను, అలాగే మేము ఫన్ చేసిన వీడియో కూడా పెట్టాను కదా. తర్వాత మధ్యాహ్నం భోజనాలు, భోజనాలు అయిపోయిన తర్వాత గేమ్స్, తర్వాత prize distribution అవన్నీ కూడా ఈ
Purna Jyothi is the top line winner of second house.
అక్క నీ పేరు నా పేరు కలిసినాక ఫోటో
వీడియోలో ఉంటాయండి. ఇదంతా నాగలక్ష్మి గారు ఆధ్వర్యంలో జరిగిందనమాట. చాలా సూపర్గా జరిగిందండి, చాలా పీస్ఫుల్గా జరిగింది. అసలు క్లైమేట్ సహకరించకపోయినా సరే జనాలు కూడా, అంటే మా మహిళలు కూడా ఎక్కువ మంది వచ్చారనమాట.
కంగ్రాట్స్, చేయించుకోండి, హక్స్ ఇచ్చుకోండి.
ఒక ఎయిటీ మెంబర్స్ వచ్చామండి. చాలా super సూపర్గా అయింది.
Winner
భోజనాలు కూడా ఎక్స్ట్రాడినరీ అనమాట. అందరూ చాలా కాంప్లిమెంట్స్ ఇచ్చారు నాగలక్ష్మి గారికి. నాగలక్ష్మి గారు చాలా బాగా చేశారండి, మీరు సూపర్ సూపర్గా చేశారనమాట.
Arun గారు ఇస్తారు కుమారి బిల్లా గారికి.
ఇంకా మీరు ఇవన్నీ కూడా ఇందులో చూసి ఎంజాయ్ చేసేయచ్చు.
థర్డ్ హౌస్ వినరా?
గేమ్స్, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అవన్నీ కూడా ఇందులో ఉంటాయండి. చూసి ఎంజాయ్ చేసేయండి.
ఫుల్ హౌస్ వచ్చింది.
ఫుల్ హౌసీ అడబాల లక్ష్మి గారు, మానస గారు ఇస్తున్నారు. Very good.
Gauri గారు, ఆమె లక్ష్మి గారు ఇస్తారు. గ- ఆమెకి గౌరీ గారికి లక్ష్మి గారు ప్రైజ్ ఇస్తారు. రండి రండి. గౌరీ గారు is the second prize winner of second housie.
మొత్తానికి చాలా కన్ఫ్యూజ్ చేసి చేసి మంచి గిఫ్ట్ పొందారు.
దగ్గరికి దగ్గరికి.
Come on, claps everyone. Madam Geetha madam రండి. లక్కీ డిప్ విన్నర్కి ఇద్దరు కానీ gift. So one P M lucky dip winner is P Yashoda. P Yashoda, she is the lucky dip winner.
Come on, come on, come on. Wow, super, congratulations. Lucky dip, lucky dip prizes Manasa garu చేశారు.
Prizes అన్ని మానస్ గారు స్పాన్సరింగ్ చేశారు.
Very good.
మణి గారు, బృందా మణి గారు ఇస్తారు gift.
బృందా గారు రండి రండి రండి. కంగ్రాట్స్. స్మైల్. అట్లాగే జ్యోతి, అట్లాగే.
Come on, claps everyone. Okay Jyothi,
snacks తీసుకోండి అమ్మా, స్నాక్స్ తీసుకోండి, స్నాక్స్. నిక్షిత నేత్ర మనవరాలు, మనవరాలు, మనవరాలు పేరు మీద విన్ అయ్యారు.
ఆవిడకి శోభ గారు ఇస్తారు గిఫ్ట్. Dikshita Netra is the third lucky dip winner.
congratulations అక్క.
Invite చేసిన వాళ్ళందరికీ గిఫ్ట్లే.
మనవరాలు, మనవరాలు, మనవరాలు gift. Next next next.
Dikshita Netra
Very good.
Come on, claps everyone.
ఏముండే ఉండు, వెళ్తాను.
నీ నువ్వెందుకు వెళ్తావు? Why should you go?
ఏ నా ఫ్రెండ్ నా మనవరాలే నిక్షిత్ర, నేత్ర, అపర్ణ, ఉమాశంకర్, మనవరాలు నిలిచింది చూసారా?
అయిందా?
తీసామే.
Next Jyothi, Mallika and
Mallika and Jyothi, Mallika, Malli Mallika, hats off to your vocal. ఏ మంచి వోకలే మల్లిక అది. ఏ నువ్వు నాకు అడ్డు వస్తున్నా. Okay, very good. A Jyothi, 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 congratulations and celebrations. ఇటు చూడవే, మహదానందం కనిపిస్తుంది మొహంలోని. దాన్ని పెట్టే
కూడా ఇద్దరికి వచ్చాయి. ఒక్క నిమిషం, డ్రా చేస్తున్నారు. భాను గారండి, భాను భాను భాను
భానుగారు. ఓకే
అన్న గారికి భాను గారికి వచ్చింది ఇద్దరికి. అందులో భాను గారికి గిఫ్ట్ వచ్చిందండి. వెంకటలక్ష్మి గారికి వచ్చిందండి డ్రాలో.
లైనా?
House full house.
Full house yeah అయిపోయింది. ఇంకో ఇంకో లైన్ ఉంటుంది నాది.
వసంత గారు వచ్చారండి
ఆ, ఏంటి ఇంకో లైన్ ఉంటుంది, నా పేరు ఇంకొక లైన్ ఉంటుంది. హౌసీలో ఒక ఒక దాంట్లో హౌసీ, ఒక దాంట్లో లైన్.
హౌస్లో. గౌరీ గారికి వచ్చిందండి జల్దీ ఫైవ్లో. గౌరీ గారు వసంత గారిలో గౌరీ గారికి వచ్చింది జల్దీ ఫైవ్.
ఓకే, ఎంత వచ్చిందండి? ఓ పది రూపాయలు వచ్చిందా? మేము ఇంకా ఐదు రూపాయలు వస్తుందేమో అనుకున్నా. ఏంటి ఎంత వచ్చింది? ఓ టెన్ రూపీస్ లక్కీ అయితే ఫైవ్ రూపీస్ ఏమో అనుకున్నాను. Very good. పది రూపాయలు కట్టి సంతోషంగా పంచుకుంటున్నారండి.
ఏంటిది? ఏ ఐదు హౌసా? ఐదా? ఎంతమంది? ముగ్గురు. Fifth house three members. ఏంటి ఫిఫ్త్ ఏంటి ఫిఫ్త్ హౌస్లోనా?
Congratulations, house close.
Congratulations. ఏంటి కంగ్రాచులేషన్స్.
బృందా గారు పది రూపాయలు పంపించరా ప్లీజ్.
థర్డ్ హౌసా? ఏంటి అలా ఎనర్జీగా వెళ్ళాలి. Yes yes yes. మీరు థర్డ్ హౌస్ వినరా? మీరు అక్కడి నుంచి ఇక్కడికి ఎగిరికి ఎంతేయండి.
Seventeen, nineteen,
congratulations. ఎంత ఎంత గెలిచారు?
ఒక్క నిమిషం, సెకండ్.
ఎంత గెలిచారు? ఓకే, నువ్వేంటే ఫార్టీ గెలిచావు నువ్వు? Very good. మీ పోటీ ఎవరు రాలేదు ఇంకా? కన్ఫర్మ్ అవ్వలేదా?
thirty seven,
అంటే అవును,
forty seven.
అంటే అవునన్నా కాదన్నా అన్నట్టున్నారా? అమ్మనే
One minute, one minute, no house, second house అవ్వలేదు, ఫార్టీ సెవెన్ అవ్వలేదు.
ఏంటి దీన్ని బట్టి దీన్ని బట్టి హౌసీలో ఏదో బ్యాచ్ ఉంటుందని తెలుసుకోవాలి. బాగుందండి, బాగుంది. ఏంటి గెలిచావే? అమ్మని అమ్మని ఏం గెలిచావే?
ఒకసారి మీరు కూడా two thirteen, seventeen, twenty five, thirty nine, forty five, forty seven, forty nine, fifty three, fifty.
మీ ఇద్దరు హౌసీలా? Verification verification. Run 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 run.
ఇవే మాటలు రండి.
ఊరేక శాఖ ఊరేక శాఖ మిక్క.
అయితే మాకు ఇంకేం మిగలదు ఇక్కడ, మాకేం మిగలదు.
ఏంటి ఇక్కడ జల్దీ ఫైవ్. Very good,
ఇంకా ఇంకా ఎవరున్నారా రండి, రూపాయి రూపాయి పంచుకుందాం.
సూపర్ అమ్మా. ఎంతమంది రా?
Next
Fifth prize winner
Saraswati Devi, Saraswati Devi.
Saraswati గారు.
నెక్స్ట్ నెక్స్ట్ ఆగండి, దగ్గరికి రండి కొంచెం.
Vijay గారు ఇవ్వండి.
నా ఫోన్లో తీయే.
ఏది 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 థర్డ్ ప్రైజా?
నెక్స్ట్ అన్ని లక్కీ డిప్స్ అయిపోయి ఇప్పుడు గాడ్ నేమ్స్ థర్టీ సెకండ్స్. అందులో winner is Prashanti.
Wow, come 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 come
Jyothi, Jyothi God name అని Jyothi, come on clap.
Prashanth.
ఆవిడ ఫైవ్ రాశారు, ఫైవ్ పేర్స్, ఫైవ్ పేర్స్ రాశారు.
ఏ గేమా? ఏ గేమ్? ఏ గేమ్?
విన్నర్ is Manas గారు.
ఓకే, పెద్ద గిఫ్ట్ మీదేనండి.
అప్లాస్ నాగలక్ష్మి గారు, అప్లాస్ నాగలక్ష్మి గారు.
నాగలక్ష్మి గారు కంగ్రాచులేషన్స్.
చెప్పాలి అలా చేయకండి.
And celebrations.
Congrats to Nagalakshmi గారు.
Wonderful wonderful party అండి. ఈ రోజు అంతా అందరూ హ్యాపీ ఫీల్ అయ్యాం.
వండర్ఫుల్ మంచి మంది వనభోజనాలు బాగున్నాయి.
మంచి బాగా అరేంజ్ చేశారు, చక్కగా హ్యాపీగా పీస్ఫుల్గా జరిగింది.
Bye bye.
Bye రా, bye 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 all, bye all.
అందరూ అందరూ టీ అండ్ స్నాక్స్ తీసుకోండి.
అమ్మ అందరూ టీ అండ్ స్నాక్స్ అన్ని తీసుకొని వెళ్ళండి.
అందరూ టీ అండ్ స్నాక్స్ తీసుకోండి.
టీ టీ అరే నీలిమ నాకు టీ వేయరా, నీళ్ళు నీళ్ళు నాకు గ్లాస్ వేయరా నాకు. Thank you. జాగ్రత్త, వర్షం వస్తుంది మళ్ళా, మళ్ళీ వెళ్ళే ముందు వర్షం వస్తుంది. చాయ్ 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 చాయ్.
మన ఇద్దరమే టీ పుచ్చుకోము.
ఆ? ఏంట్రా?